Hello, నమస్కారం అందరికీ. ఈ రోజు మనం ఈ వీడియోలో vitiligo గురించి తెలుసుకోబోతున్నాం. vitiligo వ్యాప్తి అవుతున్నందున చెడు ఆహార కలయికలు మీ vitiligo వ్యాప్తికి కారణమవుతాయని భావన ఉంది. లేదా మీరు సరైన ఆహారాన్ని తీసుకోకపోతే, లేదా మీ అలవాట్లు లేదా ఆహార కలయికలు చెడు అయితే కూడా vitiligo వ్యాప్తి అవుతుంది. ఇది ఎంతవరకు నిజమో, ఎంతవరకు అబద్ధమో మరియు ఇది ఎలా vitiligo వ్యాప్తి చేస్తుందో గురించి మనం మాట్లాడుకుందాం. మొదటగా మంచి ఆహారం మరియు మంచి అలవాట్ల గురించి మాట్లాడితే మీరు వాటిని నిర్వహించాలి. మీకు vitiligo ఉన్నా లేదా లేకపోయినా మీకు తెలుపుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీకు తెలుపు మచ్చ వస్తున్నా అది ఎందుకు వస్తోందో అర్థం చేసుకోవాలి. మీనం మీ పురుషుల ఉత్పత్తి బాగాలేదు. మెలనోసైట్లు తక్కువ మెలనిన్ను ఉత్పత్తి చేస్తాయి. దీని కారణంగా చర్మంపై హైపోపిగ్మెంటెడ్ ప్యాచ్లు ఏర్పడతాయి. ఇమ్యూనిటీ రక్షకుడిగా ఉండాలి. ఆహార అలవాట్లు దానిని ప్రభావితం చేస్తాయి. సరైన ఆహార కలయికలు పాటించాలి. తెలుపు మచ్చలు నివారించడానికి అక్రోట్లు, పసుపు, తామ్రం వంటి పోషకాలు తీసుకోవాలి. ప్రాసెస్ చేసిన ఆహారం, జంతు ప్రోటీన్, ఆల్కహాల్ నివారించాలి. సరైన చికిత్స తీసుకోవాలి. ఇంకా సమస్య ఉంటే మా టీంను సంప్రదించండి. ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆహార అలవాట్లు శుద్ధమైనవి లేదా తప్పు ఉంటే అవి మీ ఇమ్యూనిటీని మీకు వ్యతిరేకంగా పనిచేయించగలవు. ఈ అలవాట్లు చాలా ఎక్కువగా ఉంటే మీ ఇమ్యూనిటీ మీకు ప్రభావం చూపించగలదు మరియు ఏదైనా ఆటో ఇమ్యూన్ డిసార్డర్ను సృష్టించగలదు. మీ అలవాట్లు మీకు తగ్గించాలి, అత్యవసరంలో చేయవచ్చు, కానీ ఇవి మీ రొటీన్గా మారితే మీ ఇమ్యూనిటీ మీకు వ్యతిరేకంగా పనిచేయడానికి బలవంతం చేస్తుంది. ఉదాహరణకు, మనం భోజనం చేసిన తర్వాత ఐస్ క్రీమ్ కావాలనుకుంటాం లేదా మిఠాయి కోసం వెతుకుతాం. ఇది డైరీ ఉత్పత్తులన్నీ నుండి తయారవుతుంది. భోజనం చేసిన తర్వాత మీరు ఉప్పు, మసాలా, మిర్చి తిన్న తర్వాత వెంటనే డైరీ ఉత్పత్తులు లేదా పాలు తాగడం ఇది మీ ఇమ్యూనిటీని మీకు వ్యతిరేకంగా పనిచేయించడానికి బలవంతం చేస్తుంది. మీరు పాలు తాగాలనుకుంటే రెండు నుంచి మూడు గంటల గ్యాప్ తర్వాత తాగండి, కానీ భోజనంతో పాలు లేదా డైరీ ఉత్పత్తులు తీసుకోకూడదు. మరొక అలవాటు ఏమిటంటే, మేము వాష్రూమ్కు వెళ్ళాలనుకుంటే కానీ ఆ పని ముగించాకే వెళ్ళాలని అనుకుంటాం. ఈ ప్రక్రియను ఆపడం, మీ సహజ ప్రవాహాన్ని ఆపడం మీ ఇమ్యూనిటీని మీకు వ్యతిరేకంగా పనిచేయించగలదు. మీరు పసిపడుతున్నప్పుడు మీ ఇమ్యూన్ సిస్టమ్ మీకు వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈ అన్ని అలవాట్లు మీకు తగ్గించాలి, అత్యవసరంలో చేయవచ్చు, కానీ ఇవి మీ రొటీన్గా మారితే మీ ఇమ్యూన్ సిస్టమ్ మీకు వ్యతిరేకంగా పనిచేయడానికి బలవంతం చేస్తుంది.
ఒక సాధారణ విషయం ఏమిటంటే చేపలు తిన్న తర్వాత పాలు తాగడం లేదా పాలు తిన్న తర్వాత చేపలు తినడం వల్ల కూడా తెలుపు మచ్చలు వస్తాయి. ఒకసారి మీరు తప్పుగా చేస్తే మీకు అలర్జిక్ రియాక్షన్ లేదా లూజ్ మోషన్ వంటి సమస్యలు వస్తాయి. కానీ మీరు దీన్ని రోజూ చేస్తే మీ గట్ సిస్టమ్ దెబ్బతింటుంది. మీరు ఏదైనా డైరీ ఉత్పత్తి తింటే అది మీ గట్ను మొదటగా దెబ్బతీయడం ప్రారంభిస్తుంది. మీరు ఈ అలవాట్లను అనుసరించాలనుకుంటే మీ ఇమ్యూన్ సిస్టమ్ మీకు వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. మీరు ఏదైనా చేయడానికి ముందు ఆహార కలయిక సరైనదా అని ఒకసారి ఆలోచించాలి. మీరు ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుంటే మీ తెలుపు మచ్చలు పెరగకుండా చేయవచ్చు. మీరు రోజు అఖ్రోట్లు లేదా ఇతర నట్స్ తినాలి, ఇది చాలా మంచిది. బేసిక్ లివర్ మరియు పసుపు కలయిక చాలా మంచిది. మీరు పసుపు కలిపి తాగవచ్చు లేదా తెలుపు మచ్చలపై రాసుకోవచ్చు. పదిహేను నుంచి ఇరవై వరకు నిమిషాల తర్వాత కడిగి వేయండి. ఇది మీ తెలుపు మచ్చలను సాధారణ చర్మ రంగులోకి మార్చుతుంది. తామ్ర పాత్రలో నీళ్లు తాగడం చాలా మంచిది. మునుపటి కాలంలో ప్రజలు తామ్ర పాత్రలో నీళ్లు తాగేవారు. ఇది మీ ఆహారంలో తామ్రం చేర్చుతుంది, తద్వారా మీ మెలనిన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. మీరు తామ్ర పాత్రలో రాత్రంతా నీళ్లు నింపి ఆ తర్వాత తాగవచ్చు. మీరు జింక్ రిచ్ కూరగాయలు, ఆకుకూరలు, సెలీనియం వంటి పోషకాలను తినాలి, తద్వారా మీ తెలుపు మచ్చలు పెరగకుండా చేయవచ్చు. ప్రాసెస్ చేసిన ఆహారం, జంతు ప్రోటీన్, ఎరుపు మాంసం, చేపలు, డైరీ ఉత్పత్తులు వీటిని నివారించాలి. మీరు ఆల్కహాల్ తీసుకుంటే దాన్ని కూడా నివారించాలి. మీరు ఒత్తిడిలో ఉండకూడదు, తద్వారా మీ రికవరీ త్వరగా జరుగుతుంది. మీరు తీసుకుంటున్న చికిత్స మీకు మూల కారణాన్ని పరిష్కరించాలి, కేవలం ప్యాచెస్ను మాత్రమే కాదు. మీరు మీ ఇమ్యూన్ సిస్టమ్ను రక్షించడానికి ప్రేరేపించాలి, భక్షకుడిగా కాకుండా. మీరు ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్స్ చేర్చవచ్చు. మీరు మీ మంచి ఆహారాన్ని మార్చడం లేదా ఈ సూచనలను అనుసరించడం ద్వారా మీ తెలుపు మచ్చలను తగ్గించవచ్చు. మీరు ఇంకా తగ్గించలేకపోతే క్రింద ఇచ్చిన నంబరుకు కాల్ చేయండి. మా టీంతో మాట్లాడండి, మమ్మల్ని కలవండి మరియు సరైన చికిత్స పొందండి. ధన్యవాదాలు మరియు జాగ్రత్తగా ఉండండి.